హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya.
Shivaratri puja, జాగరణ, ఒక అందమైన ముగ్గు, ఏ ఏ పదార్థాలతో ఆ శివయ్యకు అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం దక్కుతుందనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుందండి. శివరాత్రి, అందులో శుక్రవారం, అందుకే ఇలా అందమైన పద్మాలతో ముగ్గు పెట్టుకొని కలర్స్ అయితే ఫిల్ చేసుకున్నానండి. ఇక్కడ నాకు మా పాప సహాయం చేస్తుంది. సో అందంగా ఉంది కదా. ఇంటికి కళ తెచ్చేది ముగ్గండి. ఆ ముగ్గుని ఇంకా అందంగా కలర్స్తో నింపేసుకుంటే చూడండి ఎంత బాగుందో. నాకైతే ముగ్గులు పెట్టడం అంటే చాలా ఇష్టం. నాకున్న కొంచెం ప్లేస్లో ఇలా అందంగా పెట్టుకోవడానికైతే ప్రయత్నం చేస్తూ ఉంటాను. సో పూజ విషయానికి వస్తే నిత్య పూజ అయితే చేసుకున్నానండి. నిత్య పూజ అయిపోయిన తర్వాత ఆ శివయ్యను అభిషేకించుకోవడానికి, అంటే మనకు లింగోద్భవ కాలం ఉంటుంది కదా, ఆ ముహూర్తంలో శివయ్యను పూజించుకోవడానికైతే నేను శివాలయంకి వెళ్ళాను.
శివాలయానికి వెళ్ళడానికి ముందైతే సాయంత్రం వేళలో ఇలా ఇంట్లో అందరం శివయ్యకైతే పూజించుకున్నామండి. ఈరోజైతే ఆ శివయ్యకి అభిషేకం చేస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోలేవండి చూడ్డానికి. ఎంత బాగా అనిపించిందో చూడండి, ఎంత బాగున్నాడో కదా శివయ్య. మీరందరూ కూడా శివాలయంకి వెళ్ళారనుకుంటున్నాను నేను.
కాచాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుష విద్మహే శ్రీనివాసాయ ధీమహి తన్నో శ్రీ వెంకటేశ్వర తత్పురుష విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్. ఈశాన విద్యానస్ర భూతానాం బ్రహ్మాది బ్రహ్మణో బ్రహ్మ శివమే అస్తదా శివో. ఎక్కడున్న వారు అక్కడనే కుడి చేతి వైపు మూడు.
ఆలయంలో పూజ అభిషేకం చాలా బాగైంది.
ఓం నమః శివాయ,
మేము ఇంటికి తిరిగి వచ్చేసరికి అయితే 8:30 9 అయితే అయిందండి.
ఓం నమః గుడిలో నేను చేసుకున్న అభిషేకము కానీ పూజ కానీ అది మొదటి జాము.
Lingodbhava పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇంటికి వచ్చేసరికి ఇంట్లో రెండవ జాము పూజ చేసుకున్నాను, అలాగే అభిషేకం చేసుకున్నాను. కింద చిన్నగా ముగ్గు పెట్టుకొని ఇలా పీఠం పెట్టుకొని ఆ పీఠం పైన ఒక శుభ్రమైన క్లాత్ని పెట్టేసుకొని ఇలా అయితే పూజకు సిద్ధం చేసుకున్నాను. గుడిలో అయ్యగారు చెప్పారండి, 11:30 తర్వాత మళ్ళీ లింగోద్భవ కాలము, అప్పుడు అభిషేకాలు అయితే అని. అదే టైంకి నేను ఇంట్లో మొదలు పెట్టానండి. అంటే నేను రెండవ జాము మూడవ జాము రెండు ఇక్కడ ఇంట్లో ఆ శివయ్యని అభిషేకించుకున్నాను. సో నా దగ్గర ఉన్న పదార్థాలతో అభిషేకించుకున్నాను ఆ శివయ్యను. చూడండి, ఫస్ట్ ఆచమనం చేసి నీటితో అభిషేకించి తర్వాత పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఈ పంచామృతాలతో అభిషేకించుకున్న తర్వాత చెరుకు రసం, గంధం, కొబ్బరి నీళ్ళు, కుంకుమ, విభూది, పువ్వులు, బిల్వపత్రాలు ఇలా నా దగ్గర ఉన్న వస్తువులతో ఆ శివయ్యను మనస్ఫూర్తిగా అభిషేకించుకొని పూజించుకున్నాను. ఎంత బాగా అనిపించిందో అసలు. ఆ శివయ్యను ఆవు పాలుతో అభిషేకించుకుంటే సుఖ సంతోషాలు, పెరుగుతో అభిషేకించుకుంటే ధ్యాన వృద్ధి, అలాగే తేనెతో అభిషేకించుకుంటే భోగభాగ్యాలు, నెయ్యితో అభిషేకించుకుంటే రోగ నివారణ, చెరుకు రసంతో అభిషేకించుకుంటే గౌరవ మర్యాదలు, అదే పటిక బెల్లంతో చేసే ఆరోగ్య ప్రాప్తి, గంగాజలంతో చేసే అభిష్ట సిద్ధి, చందనంతో చేసుకుంటే మనశ్శాంతి, పసుపు నీటితో చేసే వివాహ ప్రాప్తి, పుష్పజలంతో చేసే రాజ్యభోగం, అలాగే పళ్ళ రసాలతో చేసే ఉన్నత స్థానం. ఇలా ఒక్కొక్క పదార్థాలతో ఒక్కొక్క విశిష్టత ఉందండి. ఆ శివయ్యని మనస వాచ కర్మన భక్తి శ్రద్ధలతో మనం అభిషేకించుకుంటే చాలు, ఆ శివయ్య మనకి సత్ఫలితాలనైతే ప్రసాదిస్తాడు. మనం దేనితో చేశాము, ఎన్ని రకాల పదార్థాలతో అభిషేకించుకున్నాం అనేది ఇంపార్టెంట్ కాదండి. మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజించుకున్నామన్నదే ముఖ్యం అక్కడ. ఇలా ఆ శివయ్యని అభిషేకించుకున్నాను. ఆ శివయ్య నామస్మరణ చేసుకుంటూ జాగరణ అయితే పూర్తి చేశాను. అంతా శివ ఇచ్చ. ఆయన ముందుండి నన్ను లింగోద్భవ పూజ చేయించాడు, జాగరణ చేయించాడు.
నా మనసులోని ఫీలింగ్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. నాకెంత సంతోషంగా ఉందో అసలు మాటల ద్వారా చెప్పలేను. మీకు నా గొంతు వింటే అర్థమవుతుంది కావచ్చు. ఒక ఎమోషనల్గా చెప్తున్నాను ఈ మాట, హార్ట్ఫుల్గా చెప్తున్నాను. నిజంగా మనం గట్టిగా నమ్ముకుంటే ఆ దేవుడు మన వెంటుంటాడు. మనమంటూ ఒక ప్రయత్నం చేస్తే, ఒక అడుగు ముందుకేస్తే ఆ దేవుడు మనతో 10 అడుగులు వేస్తాడు అన్నదానికి ఇది నిదర్శనం. ఆ రోజు ఉదయం 5 గంటల వరకు కూడా నా పరిస్థితి, నేను అసలు ఈరోజు పూజ చేస్తానా, చెయ్యలేనేమో, నా శివయ్యను నేను పూజించుకోలేనేమో, నాకు ఈ సంవత్సరం అసలు ఆ భాగ్యమే లేదేమో అనుకున్నాను. కానీ నిజంగా దేవుడు ఉన్నాడండి. నేనున్నాను పద అంటూ నన్ను చేతి పట్టుకొని చేయించిండేమో అనిపించింది. శివయ్య, ఈరోజు నిన్ను పూజించుకునే భాగ్యాన్ని నాకు ప్రసాదించని ఒకటే మనసులో కోరుకున్నాను. ఇది నిజంగా చెప్తున్నానండి. అలా అన్నానో లేదో ఆ శివయ్య, ఆ భోలా శంకరుడు నా కోరిక మన్నించి నన్ను పద నేను చేయిస్తాను అని నడిపించినట్టు అనిపించింది నాకైతే.
ఇలా నా శివరాత్రి పూజ అయితే నేను ముగించుకున్నాను. చాలా బాగా జరిగిందండి ఆ రోజు. నేను అసలు చేయలేను అనుకున్న దాన్ని ఇలా చేసుకోగలిగానంటే అంతా ఆ శివిచ్చనే. ఇలా ఆ శివయ్య అనుగ్రహంతో నేను మొత్తం 4 జాములు అయితే ఆ శివయ్యను అభిషేకించుకున్నాను, పూజించుకున్నాను. ఇంకొకటి ఎప్పుడంటే ఉదయం మనకి 6 గంటల వరకు లింగోద్భవ కాలం అంటారు, 3 గంటల నుంచి 6 గంటల వరకు. నేనైతే 5 గంటలకు 4వ జాము పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఇలా చేసుకోవడానికి ఆ శివయ్య నన్ను ముందుండి నడిపించాడు. నేనైతే శివరాత్రి పూజ ఇలా చేసుకున్నాను ఆ శివుని కటాక్షంతో. మరి మీరు ఎలా చేసుకున్నారనేది నాకు నిజంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాతో కామెంట్ చేయండి.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
ఇలా నా దగ్గర ఎన్ని రకాల పువ్వులైతే ఉన్నాయో ఆ పువ్వులతో ఇలా అభిషేకించుకున్నాను శివయ్యను.
అలాగే దవనం అంటాం కదా, అది సుగంధమైన స్మెల్, అది కూడా శివుడికి చాలా ఇష్టం అంట. సో ఈ వీటితో కూడా అభిషేకించుకున్నాను శివయ్యకి. ఇలా అభిషేకం అయిన తర్వాత దీపధూప నైవేద్యాలతో ఒక్కసారి శివయ్యనైతే పూజించుకున్నాను. ఒక్కసారి ధూపం అయితే చూయించాను ఆ శివయ్యకు. తర్వాత నైవేద్యంగా అయితే ఖర్జూరు, అలాగే ఆవు పాలు, ఆవు పాలు అన్నా కానీ శివయ్యకు చాలా ఇష్టం కదా, నైవేద్యంగానైతే నివేదించాను. నివేదించి ఆయనని యథాస్థానంలో, అంటే నాకు సెల్ఫ్లో దేవుణ్ణి పెట్టుకున్నాను కదా, సో అక్కడనే శివయ్యని పెట్టుకొని మంగళహారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టేసి పూజించుకున్నాను. ఇలా మా సైడ్ అయితే చేస్తామండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, మేము ఉన్న ప్రాంతంలో అయితే ఇలా చేస్తాము.
శ్రీమణి శ్రీమణి పీతాంబరే, శ్రీమణి శ్రీమణి పీతాంబరే. గణపతి మహాదేవ పార్వతి గౌరీ గణపతి మహాదేవ పార్వతి గంగకు హారతి రామ రఘునాథ గణేశ శ్యామ రఘునాథ గణేశ శ్యామ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
దేవుని సెల్ఫ్లో అయితే శివయ్యను కూర్చోబెట్టేసి హారతి అయితే ఇచ్చేసాను కదా.
ఓం నమః శివాయ.
సో అఖండ దీపంగా నా దగ్గర ఉన్న అష్టలక్ష్మి దీపాన్ని అయితే వెలిగించుకున్నాను.
ఓం నమః శివాయ.
ఆ మూడు దీపాలు కూడా మార్నింగ్ నుంచి వెలుగుతూనే ఉన్నాయండి. చూడండి నా శివయ్య ఎంత బాగా కనబడుతున్నాడో. ఈ పూజ అంతా నాకు పావుదక్క 1 అయిందండి. అంటే 12:45 వరకు అయితే నా పూజ కంప్లీట్ అయింది. ఇక్కడ మీకు టైం కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఆ శివయ్యను నేను మా వారు కలిసి పూజించుకున్నామండి. పూజించుకున్న తర్వాత అయితే కాసేపు జాగరణ చేశాము. చూడండి దేవుళ్ళని చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో కదా అసలు. అలా చేస్తుంటే ఇంట్లో ఒక డివోషనల్గా ఎలా అనిపించిందంటే ఒక పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వచ్చేసినట్టు అనిపించింది మాకు. చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే రాత్రి ఎంత బాగా అనిపిస్తుందో చూడండి ముగ్గు. నేను దీపాలు కూడా ముట్టించుకుంటానండి గడప బయట, ఎందుకంటే ప్రతిరోజు ముట్టియం కదా, ఇలాంటి పండుగలు అప్పుడు ముట్టిస్తే ఎందుకో బాగా అనిపిస్తుంది, అందుకని ముట్టించాను. చూడండి ఎంత బాగుంది. అలాగే నెక్స్ట్ డే అంటే శివరాత్రి నెక్స్ట్ డే అయితే మనము ఉపవాసం వదులుతాం కదా, సో ఆ రోజు కూడా దేవుడికి నైవేద్యం సమర్పిస్తాము. సో అది ఎలా మేము సమర్పిస్తాం అనేది కూడా ఈ వీడియోలో మీరు చూడొచ్చు.
ఈ వీడియో ఇంతేనండి.
నమః శివాయ.
I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను.
ఓం నమః శివాయ.
ఉంటానండి. Bye bye.
ఓం నమః శివాయ.